మరణం చేరువలో ఉందనడానికి సూచికలేంటో తెలుసుకుందాం. పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు. మరణం అనేది ఎవ్వరూ కూడా తప్పించుకోలేనిది. కానీ నూరేళ్లు బతికిన పండు ముసలి కూడా ఇంకొంతకాలం బతికితే బావుండు అనుకుంటుంది. జీవితం మీదున్న తీపే అలాంటిది. ఎంతటి కోటీశ్వరుడైనా పేదవాడైనా చివరికి మట్టిలో కలిసిపోవాల్సిందే. చావుకు సంబంధించిన ఆలోచన వస్తేనే భయంతో ఒళ్ళంతా షేక్ అవుతుంది. చాలామంది తాము చేసిన పాపాలు వచ్చే జన్మలో ఎక్కడ వెంటాడుతాయో అని భయపడుతుంటారు. వ్యక్తి పుట్టుకలో చావులో కర్మ కీలక పాత్ర పోషిస్తుందని garuda puranam ద్వారా మనకు వెల్లడిస్తోంది. కర్మను అనుసరించి మన జీవితం ఎలా సాగుతుంది, మరణం ఎలా ఉంటుందనే విషయాలను కూడా గరుడ పురాణంలో ప్రస్తావించారు కూడా. దేవుడంటే నమ్మకం ఉన్నవారు, ఎలాంటి తప్పులు చేయని వారు నొప్పి లేకుండా మరణిస్తారు. అంటే ఎలాంటి బాధ లేకుండా మరణిస్తారు. ఇతరులను మోసగించని వారు, హాని తలపట్టిన వారికి దేవుడి ఆశీస్సులుంటాయి. కామాంధులు, దురాశాపరులు చరమాంకంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. తన స్వార్థం కోసం సమాజానికి హాని తలపెట్టేవారు చనిపోయే ముందు ఇబ్బందులు ఎదుర్కొంటారు. వారు అపస్మారక స్థితిలోకి వెళ్ళాక ప్రాణాలు వదులుతారు. జీవితాంతం క్రూరత్వంతో వ్యవహరించిన వారు, కుటుంబ సభ్యులను హింసించిన వారు, తోటి ప్రాణుల పట్ల దయ లేకుండా ప్రవర్తించిన వారు, అలాగే దేవుణ్ణి నమ్మని వారు, పెద్దలను గౌరవించని వారు, అనాదిగా వస్తున్న నమ్మకాలను కాలదన్నేవారు బాధను అనుభవించాక చనిపోతారు. చనిపోయాక వారికి వీడ్కోలు కూడా సరిగా ఉండదు. మృత్యువు మనల్ని ఎలా కబళిస్తుందో garuda puranam తెలిపింది. మరణానికి ముందే కొందరు మృత్యుదేవత నీడను చూడగలరు. చావు దగ్గర పడింది అనడానికి కొన్ని సూచికలున్నాయి. అవేంటో తెలుసుకుందాం. ఏదీ కూడా ఆసక్తిగా ఉండకపోవటం, ఎంతో ఇష్టపడే ఆహారం కూడా రుచించకపోవటం, సాధారణంగా అనారోగ్యానికి గురైనప్పుడు కూడా ఇలాంటి లక్షణాలే ఉంటాయి. కానీ చాలా కాలం పాటు నచ్చిన ఆహారాన్ని కూడా తీసుకోబుద్ధి కాకపోవటం అనేది ఒక హెచ్చరిక లాంటిదే. బలవంతంగా ఆహారం తినిపించినా కూడా ఫలితం ఉండదు. అలాంటి వ్యక్తి చివరకు ఆహారంతో పాటు ఎలాంటి ద్రవాలు తీసుకోవడానికి కూడా నిరాకరిస్తాడు. చివరకు శక్తినంతటినీ కోల్పోయి కదలడానికి కూడా ఓపిక ఉండదు. శారీరకంగా ఇబ్బందులున్నప్పుడు నిద్రలేమి సాధారణమే. కానీ వాస్తవానికి అనుగుణంగా స్పందించలేకపోవడం మాత్రం ప్రమాదఘంటికే. మృత్యుదేవత సమీపిస్తున్నప్పుడు వ్యక్తి ఇంద్రియ జ్ఞానం కోల్పోతాడు. స్పందించకుండా అలా చూస్తుండిపోతారంతే. కొందరు సందర్భం లేకుండానే నవ్వుతుంటారు, సంబంధం లేకుండా మాట్లాడుతుంటారు, గతంలో జరిగిన ఘటనల్ని గుర్తుకు తెచ్చుకుంటుంటారు. అలాంటప్పుడు మెదడుకు సరిపడా రక్త సరఫరా జరగటం లేదని అర్థం. కొందరు తేలికగా ఉన్నట్లు, శరీరం తేలిపోతున్నట్టు ఫీల్ అవుతారు. చుట్టుపక్కల జరిగే దేన్ని పట్టించుకోరు. తమకంటూ ఒక కొత్త ప్రపంచాన్ని ఏర్పరచుకుని దాన్నే నమ్ముతుంటారు. మరణానికి చేరువగా ఉన్న వ్యక్తి ఈ లోకంతో సంబంధం లేకుండా ఉంటాడు. కానీ అప్పుడప్పుడు బాగానే మాట్లాడుతుంటాడు. ఆత్మీయులను కూడా గుర్తుపట్టే స్థితిలో లేరంటే ఆ వ్యక్తి మరణానికి చేరువగా ఉన్నట్టే. ఇవ్వండి మరణానికి సమీపంలో మనకి ఎదురయ్యే ఘంటికలు, సూచికలు ఏవైనా అనొచ్చు. చూసారా ఎంత ఆసక్తికరంగా ఉందో. ఇలాంటి అనేక అనేక అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, సూచనని మాకు అందించడం. తప్పకుండా అందించండి.